ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు miryala sirisha ఉన్నారు. ఆమె కూడా రానున్న రోజుల్లో కూడా rampachodavaram నుంచి కూడా ఆమె ఎన్నికల బరిలో దిగుతున్నారు. అయితే ఆమె కొద్దిసేపటి క్రితమే నారా చంద్రబాబు నాయుడు చేతుల మీద కూడా బీఫామ్ అందుకున్నారు. ప్రస్తుతం ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఈ రోజున అధినేత చేతుల మీదుగా బీఫామ్ తీసుకున్నారు. అధినేత కూడా చాలా దిశానిర్దేశం చేశారు. ఏం చెప్తారు మేడం ఈ సందర్భంగా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు miryala sirisha. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా rampachodavaram నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థినండి. నేను ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి మహిళను, ఒక సామాన్య అంగన్వాడీ కార్యకర్తనండి. ఇలా నన్ను ఒక సామాన్యులకు కూడా చట్టసభల్లో అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు ఇంత గొప్ప అవకాశం నాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి నేను ఆయనకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కార్యకర్తలకు కూడా నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానండి. రాబోయే రోజుల్లో రేపు మన రాష్ట్రంలో ఎలాగా మన తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది, అదేవిధంగా rampachodavaram నియోజకవర్గంలో కూడా మన తెలుగుదేశం జెండా ఖచ్చితంగా ఎగరవేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా rampachodavaram నియోజకవర్గంలో అనంతబాబు అనే వ్యక్తి అరాచకాలు అనేవి చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ సందర్భంగా నేను అతని యొక్క ఆగడాలకు చెక్ పెడతా ఉన్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మూడు పార్టీలు కలిపి ఉమ్మడి అభ్యర్థిగా నన్ను నియమించారు కాబట్టి అందరినీ కార్యకర్తలందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళి rampachodavaram నియోజకవర్గ టికెట్ ని బాబు గారికి గిఫ్ట్ గా ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మేడం, తెలుగుదేశం పార్టీలో కానివ్వండి, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో కోట్లాది రూపాయలు కుమ్మరిస్తే తప్ప టికెట్లు ఇవ్వని పరిస్థితి అన్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. అటువంటి నేపథ్యంలో మీరు ఒక సామాన్య అంగన్వాడీగా వచ్చారు, మీరు టికెట్ కూడా సాధించారు. ఏం చెప్తారు మేడం?
నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. సామాన్య మహిళనే నేను, కానీ బాబు గారు చెప్పారు యువతకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి, సామాన్యులకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి. గిరిజన ప్రాంతంలో వాళ్ళకు కూడా ఇస్తే, వాళ్ళకు ఒక అవకాశం ఇస్తే ఆ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళకి అవగాహన ఉంటుంది, ఆ ప్రాంతాన్ని వారు అభివృద్ధి చేసుకుంటారనేసి ఒక మంచి అవకాశం అనేది నాకు ఇవ్వడం జరిగింది. అందుబట్టి నిజంగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దీంట్లో ఎటువంటి రికమెండేషన్ అనేది ఏమీ లేదు. కేవలం నన్ను చూసి, నేను పడినటువంటి బాధను చూసి, ఒక అంగన్వాడీ కార్యకర్త 8 సంవత్సరాలు నేను పనిచేశాను. ఒక వైసీపీ అరాచక పాలనలో నేను చాలా ఇబ్బందులు పడ్డానండి. అనంతబాబు అనే వ్యక్తి నన్ను మానసికంగా వేధించి ఉద్యోగానికి రాజీనామా చేసేలా చేశాడు. ఇలాంటి పరిస్థితులు నేను బాబు గారి దగ్గర చెప్పుకోవడం జరిగింది. అయ్యా, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితి ఇది, ఇలా నేను ఇంత లాస్ అయ్యాను, మా ప్రాంతం ఈ విధంగా కోల్పోతా ఉంది అని చెప్పడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ఆయన నన్ను గుర్తించి అవకాశం ఇచ్చారండి.
మేడం, ఇప్పుడు అసలు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదని కూటమికే ప్రజలు ఎందుకు పట్టం కట్టాలంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ప్రస్తుతం అరాచక పాలన అనేది ప్రజలందరూ కూడా స్వయంగా చూస్తూనే ఉన్నారు. ఎలా అంటే రాష్ట్రం అంతా అప్పుల్లో కూరుకుపోయింది. రాష్ట్రాన్ని బయటకు తీసుకురావాలి, మనకి అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు సక్రమంగా అందాలంటే బాబు గారు వస్తేనే, ఒక విజనరీ స్టార్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి అన్ని ఫలాలు సమృద్ధిగా అందుతాయి అని ప్రజలందరూ కూడా అంటా ఉన్నారు. కేవలం ఓటు రూపంలో రేపు వచ్చే నెలలో జరగబోయే ఎన్నికల్లో ఓటు రూపంలో బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వస్తేనే మన రాష్ట్రం అభివృద్ధి పడుతుందనేసి నా నమ్మకం, ప్రజల యొక్క నమ్మకం కూడా.
మేడం, ఈ రోజు అంటే తొలిసారిగా కూడా రాజకీయ రంగ ప్రవేశం చేశారు, ఆ ఎన్నికల బరిలో కూడా దిగబోతున్నారు. ఈ క్రమంలో అంటే చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి దిశానిర్దేశం చేశారండి?
చంద్రబాబు నాయుడు గారు మీరు అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళాలి. అన్ని వర్గాలను, ఈ పార్టీ ఆ పార్టీ అని వర్గ భేదాలు లేకుండా మహిళలను, యువతను, చిన్నపిల్లలను, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళని అందరినీ కూడా మీరు కన్సల్ట్ చేయాలి. అందరినీ కలుపుకొని మీరు ముందుకు వెళ్ళాలి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు ప్రతి ఒక్కరికి మీరు డోర్ టు డోర్ వెళ్ళి వారికి తెలియపరచాలి. ఇది పరిస్థితి, మనం అధికారంలోకి వస్తే మనం ఇచ్చేటువంటి పథకాలు ఏంటి అనేవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, మీరు వివరించాలి. సంకారం అని, బీసీ ప్రోగ్రాలు అనేసి, అదేవిధంగా సూపర్ 6 కార్యక్రమాలని, బాబు షుట్టి భవిష్యత్ గ్యారెంటీ అని, ఈ ప్రోగ్రాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి అనేసి చెప్పడం జరిగిందండి.
అయితే చంద్రబాబు నాయుడు ఒక మోసపూరిత ధోరణితో ప్రజల్లోకి వస్తున్నాడు. ఆయన అన్ని చెప్పేటటువంటి కూడా మోసాలు, గతంలో ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు కూడా నెరవేర్చిన పరిస్థితి. మీకు మోసాలు కావాలో మంచి కొనసాగాలో మీరే ఆలోచించుకోవాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
అవునండి, మొన్నే మనం చూసాం, మొన్న ఎలక్షన్లో ఆయన కోడికత్తి డ్రామాతో వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అది అయిపోయింది, అది అందరికీ తెలిసిపోయింది ఇది ఎంత డ్రామా అనేసి. మళ్ళీ ఇప్పుడు గులకరాళ్ళు అనేసి కొత్త వేషం వేసుకొస్తా ఉన్నాడు. ఆల్రెడీ ఒక తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వాడు ఒక రాష్ట్రాన్ని బాగుపరుస్తాడు, ఒక ప్రాంతాన్ని బాగుపరుస్తాడు అని ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే అతనే మోసాలు చేస్తా ఉన్నాడు, అతనే అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఇప్పుడు రాష్ట్రం ఎలాంటి పరిస్థితి ఉంది, ఒక యువతకు ఉద్యోగాలు లేవు, పథకాలు ఏమి సక్రమంగా అందట్లేదు, ఒక పెన్షన్లు సరిగ్గా అందట్లేదు, ఉద్యోగాలకి అందిస్తున్నటువంటి జీతాలు సమయానికి అందట్లేదు, ఇలాగ ప్రతిదీ ఫాల్టే ఉన్నాయి. తిరిగేసి ఈ ఫాల్ట్ అన్ని మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం పైన, మన బాబు గారి పైన, లోకేష్ గారి పైన, ఇలాగ తెలుగుదేశం కార్యకర్తల పైన తోసేసి వాళ్ళని రకరకాలుగా ఇబ్బందులు గురి చేసి స్టేషన్లకు పెట్టేసి సెంట్రల్ జైలు పాలు చేసేస్తా ఉన్నాడు. ఇవన్నీ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇక ఇలాంటి జగన్మోహన్ రెడ్డి బూటకపు మాటలకి ఎవరు కూడా అంగీకరించే పరిస్థితులు లేరు, నమ్మే పరిస్థితులు అసలే లేరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఓవైపు చంద్రబాబు నాయుడు నన్ను బచ్చా అంటున్నాడు, మరి ఈ బచ్చాని ఓడించడానికి కూడా గుంపులు గుంపులుగా కూటమి అనే పేరుతో గుంపులు గుంపులుగా జనాలు వేసుకుని వస్తున్నారని కూడా ముఖ్యమంత్రి అంటున్నారు.
అవునండి, ఒక రాక్షస పాలన పోవాలంటే రావణాసురుని అంతం చేయడానికి కూడా రాముడు ఒక వానర సైన్య సహాయంతోనే ముందుకెళ్ళాడు. ఆ విధంగా మన రాష్ట్రం బాగుపడడం కోసం ఈ మూడు పార్టీల పొత్తు మీద ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ కూటాలను లేకపోతే ఇంకా బ్యాచ్లు వేసుకొస్తా ఉన్నాడని అదేం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రాంతం బాగుపడాలంటే ఉమ్మడి ఎన్డీఏ కూటమే సరైన వేదిక. కాబట్టి జై హో ఎన్డీఏ.
ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం పైన ప్రజలు విసిగి వేసారిపోయి ఉన్న నేపథ్యంలో కూడా ఆ కూటమికి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నా మీద నమ్మకం ఉంచి అది సామాన్యమైన అంగన్వాడీ అయినటువంటి నాకు ఈ అవకాశం కల్పించాడో ఆయన కల్పించిన అవకాశాన్ని కూడా మర్చిపోనని, ఎలాగైనా కానీ తనపై పెట్టిన నమ్మకాలను ఒమ్ము కానివ్వకుండా నేను గెలిచి ఆ సీటును కూడా ఆయనకి గిఫ్ట్గా ఇస్తానని కూడా ఈ సందర్భంగా ఆమె చెప్తున్న పరిస్థితి. కెమెరా అక్యతో వరప్రసాద్, Amaravati Galam, ఉండవల్లి నుంచి.